హలో అండి, ఈ వీడియో అయితే చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్న, వెయిట్ చేస్తున్న వీడియో. అసలు లియోని ఎక్కడి నుంచి తెచ్చాము, కొన్నామా, అడాప్ట్ చేసుకున్నామా, దొరికాడా, ఎవరైనా ఇచ్చారా, ఇలా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, ఇన్స్టాగ్రామ్లో వీడి వీడియోస్ వైరల్ అయినప్పటి నుంచి ఫ్రీక్వెంట్గా అడుగుతున్న question ఇది. సో ఈ రోజు అయితే మీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తాను. వీడియో త్రీ పార్ట్స్లో రిలీజ్ చేస్తానండి, ఎందుకంటే చెప్పాల్సింది చాలా ఉంది. అంతకంటే ముందు నా ఒపీనియన్ ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది కంప్లీట్గా నా పర్సనల్ ఒపీనియన్, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి నేను చెప్పాలనుకున్నది చెప్తాను. చాలామంది వేలుకు వేలు పోసి బ్రీడ్ డాగ్స్ని కొంటూ ఉంటారు. ఒకప్పుడు నాకు కూడా గోల్డెన్ రిట్రీవర్ కావాలి, చివావు కావాలి, లేకపోతే బీగిల్ కావాలి, ఇలా చాలా అనుకుంటూ ఉండేదాన్ని. నాకైతే కార్గీస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. పొట్టిగా ఉంటాయి చూసారా కార్గీస్, చాలా బాగుంటాయి. అలానే అనుకునేదాన్ని నేను కూడా. కానీ ఇప్పుడు నా ఒపీనియన్ మారిపోయిందండి. అంటే లియో వచ్చిన తర్వాత, లియోని పెంచుకున్నాక అని నేను చెప్పట్లేదు, స్ట్రే డాగ్స్కి ఎప్పుడైతే ఫుడ్ పెట్టడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నా ఒపీనియన్ మారింది. మీకు ఎవరికైనా నిజంగా డాగ్ పెంచుకోవాలి అని అనిపిస్తే మీ వీధిలో, మీ ఏరియాలో చాలా అబాండెడ్ డాగ్స్ ఉంటాయి, వాటికి పుట్టిన పప్పీస్ ఉంటాయి, వాటిని తెచ్చుకుని పెంచుకోండి. ఇండీస్ are best అండి. నిజంగా ఇండియన్ బ్రీడ్స్కున్న కెపాసిటీ ఫారిన్ డాగ్ బ్రీడ్స్కి ఉండదు. లియోకి చిన్న ఇన్ఫెక్షన్ వస్తే నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఇంజెక్షన్స్ చేయిస్తాను, ఎన్ని సేవలు చేసినా ఎప్పటికో తగ్గుతుంది. అదే ఒక స్ట్రే డాగ్కి ట్యాబ్లెట్ వేయకపోయినా, ఏవి రాయకపోయినా దానికి అదే హీల్ చేసుకుంటూ ఉంటుంది, వాటికి అంత పవర్ ఉంటుంది. అంటే ఇక్కడ నేను బ్రీడ్ డాగ్స్ని అమ్మే వాళ్ళని కానీ కొనుక్కునే వాళ్ళని కానీ ఏమనట్లేదండి, ఎందుకంటే నేను కూడా డబ్బులు ఇచ్చే కొనుక్కున్నాను ఒక బ్రీడర్ దగ్గర. కాకపోతే ఒక్కసారి ఆలోచించి వాటిని చివరి వరకు చూసుకోగలరా, వాటికి అంత ఎఫర్ట్ చేయగలరా, తర్వాత ఏదైనా వస్తే అన్నీ చూసుకోండి. అదే ఒక స్ట్రే డాగ్ అనుకోండి, మీరు ఇంత అన్నం పెడితే మీ గుమ్మంలో పడుకుంటుంది, చివరి వరకు మీరు దాన్ని పట్టించుకోకపోయినా అది మిమ్మల్ని పట్టించుకుంటూనే ఉంటుంది. మీరు బాగానే డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, మాకు మాత్రం ఇలా కథలు చెప్తున్నారు అని అనుకోకండి. అప్పుడు కనుక నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండుంటే డెఫినెట్గా నేను లియోను కొనేదాన్ని కాదు, ఖచ్చితంగా ఒక స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకునేదాన్ని. అయితే ఇప్పుడు మీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. లియోన్ అయితే నేను ఎక్కడా అడాప్ట్ చేసుకోలేదు, ఎవరు ఇవ్వలేదు, డబ్బులు పెట్టి కొనుక్కున్నానండి. ఎంత కొన్నాను అనేది మాత్రం నేను చెప్పనండి, ఎందుకంటే అప్పట్లో అంత డబ్బులు ఇచ్చి కొన్నారా అని అడిగారు, ఇప్పుడైతే ఎంత డబ్బులు ఇచ్చినా తక్కువే అంటున్నారు. నిజానికి లియోది విజయవాడ అండి. విజయవాడ నుంచి జంగారెడ్డిగూడెం పెట్ షాప్కి వచ్చాడు. అప్పట్లో మా ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉండేదండి. దాంట్లో చేపల కోసమని నేను అక్వేరియం షాప్కి వెళ్తే ఆయనతో మాట్లాడినప్పుడు మేము ఇలా డాగ్ తీసుకోవాలనుకుంటున్నాము అంటే ఆయన ఒక నెంబర్ ఇచ్చారు. అది మార్టేర్లో ఉండే ఇంకొక పెట్ షాప్ వాళ్ళది.
ఆ మార్టేర్ పెట్ షాప్ అయిన జంగారెడ్డిగూడెం నుంచి వీడిని మాకు తీసుకొచ్చి ఇచ్చారు. యాక్చువల్గా లియో లియో వాళ్ళ సిబ్లింగ్ అంటే ఇంకొక ఫీమేల్ కూడా ఉంది. రెండు తీసేసుకోండి మేడం అని అడిగారు. కానీ నాకు లియో చాలని చెప్పానండి. ఎందుకంటే మేము ఉండేది అపార్ట్మెంట్లో. అసలు అపార్ట్మెంట్లో డాగ్స్ని ఎలానే చేయరు. అయినా మేము ఏదో తెచ్చుకున్నాం, ఎందుకంటే అప్పటికే మేము ఇల్లు ప్రపోజల్లో ఉన్నాం కదా, వెళ్ళిపోతాంలే అన్నట్టుగా తెచ్చుకున్నాము. అప్పటికే అపార్ట్మెంట్లో ఒక ల్యాబ్ కూడా ఉండేదండి వేరే వాళ్ళకి. ఇంకా మాకు కూడా పర్వాలేదు అనిపించి తెచ్చుకున్నాము. సో వీడినైతే మేము అడాప్ట్ చేసుకోలేదండి, కొనుక్కున్నాము. వీడి బ్రీడ్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.